జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ యొక్క గజమాలతోటి సతీష్ రెడ్డి మరియు వాళ్ళ బృందం ఈ రోజు అరవై డెబ్బై మంది డెబ్బై మంది ఈ రోజు పార్టీలో కలవడం జరిగింది. వారు గజమాలతోటి.
మాట్లాడుతుండ్రా? మరి ఎస్సీలను అనగవస్తుంది మళ్ళోసారి భారత్ మాతాకి తీసుకొచ్చి ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబెట్టి అంబేద్కర్ గారిని ఓడగొట్టిండ్రు బాంబే నార్త్ లోక్సభ ఎలక్షన్స్ అలా. మీరు అంబేద్కర్ ను గౌరవించలేదు, రాజ్యాంగాన్ని గౌరవించలేదు, రిజర్వేషన్స్ గౌరవించలేదు మీరా అనేది అది ఇడిచిపెట్టు. మా ఎంఆర్పిఎస్ మిత్రులు ఉన్నారు. ఈ రోజు ఎలక్షన్స్ అవుతున్నాయి. నాలుగు ఎస్సీ టికెట్లు, మూడు Lok Sabha S C ticket, Secunderabad cantonment S C ticket. అందులో మీరు ఒక్కటి కూడా మా ఆయన ఎక్కడోడో ఏందో దోసుకుంటందుకే వచ్చినట్టున్నాడు. ఒక్క ఊరు తిరగలేదు, ఆయన ఎక్కువ గుర్తుపట్టలేదు. మీరు ప్రొద్దుటూరుకు వచ్చిండా, కాలు పెట్టిండా, అడుగు పెట్టిండా? కొత్తపల్లికి వచ్చిండా అమ్మా? ఎప్పుడన్నా వచ్చిండా? ఓ పాప ఒక్కసారి పర్వేడకు వచ్చిండా? ఎక్కడ కూడా రాలేదు, ఒక్కసారి అడుగు పెట్టలేదు. సర్వేలు చూపెట్టుకుంటే ఆయన ఓడిపోతుందని టికెట్ ఇచ్చినాక సర్వేలు చూస్తే ఆయన బీజేపీ పార్టీ గెలుస్తుందని చూపెట్టిండు. అయితే చక్కగా మన పెద్ద మనుషులు కదా కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, వాళ్ళ దగ్గర కూర్చి మేము బీజేపీ పార్టీ జాయిన్ అవుతున్నా జాయిన్ అవుతా అంటే వాళ్ళు జాయిన్ కానిస్తారా? ఏ నీ అసలు మా పార్టీలు ఎవరు తీసుకుంటారంటే మళ్ళీ ఢిల్లీ కురికిండు. ఢిల్లీలో బీజేపీ పార్టీల యూనియన్ మంత్రులు కలిసి నేను జాయిన్ అవుతా జాయిన్ అవుతా అంటే ఆయన గురించి ఎక్కువ తెలియదు. సరే విన్నారు. ఇంకో పది మంది యూనియన్ మంత్రులను కలిసి పెద్ద మనుషులను ఢిల్లీ కలిసి బీజేపీలో జాయిన్ అవుతా అంటే, అరే హనుమంతుని గుడి కూలగొట్టినోడు మా పార్టీకి వచ్చి జై శ్రీరామ్ ఎట్లంటావని ఎటాన్ని నిలగొట్టిండ్రు. ఎటు దిక్కులేక కాంగ్రెస్ పార్టీ గుంజుకున్నది ఎస్సీలను. మీకు యాదికుందో, చిన్నపిల్లలకి యాదికులే కానీ ఇక్కడ అరవై ఏళ్ళ ఎక్కువ ఉన్నోళ్లకు స్పష్టంగా యాదికున్నది. ఉత్తరప్రదేశ్ లా, నార్త్ ఇండియాలా, యావత్ భారతదేశంలో అప్పుడు పేదోళ్ళు ఎక్కువండే. అయితే వీళ్ళు కుటుంబ పాలన వారసత్వము వీళ్ళకే అంత తెలుసు, వీళ్ళకే సమస్యలన్నీ తెలుసు, వీళ్ళకే సమస్య పరిహారం అది ఏందో చేయాలనో ఒకటి మీకు తెలుసు. అయితే అప్పుడు పేదరికం పోవాలంటే గరీబీ హఠావ్ అన్నారు. అంటే పేదరికం తీసేయాలి, అందరు ధనవంతులు కావాలని. అది ఎందుకు ధన దాని కారణం ఏంటంటే జనాభా ఎక్కువ ఉంది. జనాభా ఎక్కువ ఉంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయాలి. పురుషులను తీసుకొని వాళ్లకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ బలవంతంగా పట్టుకొని తీసుకుపోయినరు. అవందరూ ఎస్సీస్లను కాదా? ఇదా ఇప్పుడా మీరు మాట్లాడే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్? ఈసారి ప్రతి ఒక్కరు కూడా మోసానికి గురి కావద్దు. వాళ్ళప్పుడే చేతులు ఎత్తేసిండ్రు మోసంతో అని వాళ్ళు వాళ్ళు పది మంది కొండా విశ్వేశ్వర రెడ్డిను బ్యాలెట్ ఈవీఎం బాక్స్ పెట్టిండ్రు. అయితే మన ఓట్ స్ప్లిట్ కావాలని. కానీ ఎవ్వరు కూడా మోసపోవద్దు. ఒకటే ఒక కొండా విశ్వేశ్వర రెడ్డి మోడీని ఎన్నుకున్నాడు. అవసరం లేదు, మనం అవసరం లేదు. ఆ టిఆర్ఎస్ పార్టీ వల్లే వీళ్ళని ఓడగొడుతున్నారు. మనం ఎందుకు? మనం మనం మోడీ గారి గురించి మాట్లాడుకుంటూ పోదాము. ప్రతి నలుమూలలు ఈసారి మోడీ గారి గురించి తెలుసు. వాళ్ళు చేసేది కాంగ్రెస్ పార్టీ చీటింగ్. మళ్ళీ రిజర్వేషన్ తీసేస్తా అన్నారు. రిజర్వేషన్ తీసేసేది మీరు. ఓబీసీ రిజర్వేషన్ తీసి మీరు నాలుగు పర్సెంట్ ముస్లిం రిజర్వేషన్. అంబే